నంద్యాల చిన్న చెరువు కట్టపై టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్కులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి చెరువు కట్టపై ఏర్పాటు చేసిన పార్కుపై అనేక ఆరోపణలు రావడంతో పార్కులు క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఏర్పాటు చేసిన క్యాంటీన్లో ఎక్కువగా రుసుములు వసూలు చేస్తున్నారని ఆరోపణ రావడం జరిగిందని, అదేవిధంగా చిన్న చెరువులో బోటింగ్ రాత్రి ఎన్ని గంటలు అయినా కూడా వాటిని తిప్పుతున్నారని, వెంటనే 6 గంటల కల్లా క్లోజ్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పార్కులో ఎవరైనా కానీ డబ్బులు ఎక్కువ వసూలు చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని టూరిజం శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ పర్యవేక్షించి నివేదిక ఇవ్వాలని తెలిపారు. అదేవిధంగా పార్కులో ఎక్కడ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవడంపై వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ పార్కుపై ఫిర్యాదులు రావడం జరిగిందని, అదేవిధంగా ఎంతో మంది పేద ప్రజలు ఎక్కువ పార్కు వస్తుంటారు కాబట్టి పార్కులో ఎవరైనా అధిక ధరలతో ప్రజలను పీడిస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదని, వీలైతే వారి టెండర్ కూడా రద్దు చేస్తామని పార్కు యాజమాన్యానికి హెచ్చరికలు జారీ చేశారు.
ఇక్కడ అది 400 మన సగానికి వాడతారు.
సన్సెట్ అయిన తర్వాత బోటింగ్కి ఎలో చేయొద్దు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయాలి.
6 క్లోజ్ చేసేయండి. 6 బోటింగ్ 6 క్లోజ్ చేయండి.
చేసేసేయండి, ఇంకా లేదు 8 వరకు అలా అయిపోతుంది. ఓకేనా? వచ్చింది.
6
ఇప్పుడు వర్షాకాలము స్టార్ట్ అవుతుంది, మళ్ళీ సమ్మర్ అనుకోండి, మళ్ళీ మీరు 1 అవర్ అడిషనల్ తీసుకోవచ్చు.
సార్
వన్స్ మళ్ళీ after Sankranti 1 or 2 hours additional తీసుకోవచ్చు.
sir ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏమంటే మేడం, ఆ రెండు మూతలతోనే మాకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆ విషయంలో ఒకటి మీరు మాకు
అంటే వద్దులేండి, మ్యాక్సిమం ఒకసారి చూడండి, చూసి మ్యాక్సిమం 7 వరకు ఎలో చేయొచ్చా, 6 వరకు, 6, 7, 8 మూడు కూడా ఒకసారి ఎగ్జామిన్ చేయండి. లైటింగ్ ఎలా ఉంది ఏంటి, ఆ టైంలో ఎంతమంది మనకి విజిటర్స్ వస్తూ ఉన్నారు.
ఈ బోటింగ్ ఇది కూడా లైట్ వేస్తాం మేడం.
అందరూ ఈవినింగ్ వచ్చిన మంది మ్యాక్సిమం బోటింగ్ ప్రిఫర్ చేస్తారు అంతేనా? సో ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఒకటి బోటింగ్, తర్వాత కొన్ని
బోటింగ్ ఇక్కడ మేడం, ఇక్కడ ఇది చిన్న పిల్లలకి పిల్లలు ఎగరడానికి ఈవినింగ్ పూటనే ఓన్లీ పొద్దున్న నుంచి సాయంత్రం 5 వరకు ఏమి ఉండదు మనకి. మనం వస్తాం కదా, ఏమి ఆఫ్టర్ 5 స్కూల్స్ అయిపోయినాక, ఆఫీసులు అయిపోయినాక, ఏదైనా ఆఫీస్లో అయిపోయినాకనే జనాలు వస్తారు. ఇవన్నీ ఓన్లీ నైటే రన్. ఇక్కడ ఒక బౌన్స్ ఉంటుంది లేదు, ఇక్కడ వాటర్ బోట్స్, బాల్స్ ఉంటాయి చిన్న పిల్లలు మేడం.
మొత్తం గ్రీనరీ లేకుండా మొత్తం పోయింది.
అక్కడ అది మేడం ఇదా మేడం, ఇలాంటివి ఇవి చనిపోయినాయి మేడం, మేము తీసుకొచ్చి పెట్టినవి.
ఇది ఇలాంటివి మెయింటైన్ చేయాలి కదా.
ఇవి ఇంకా మళ్ళీ ఇవి 5 రకాలు పెట్టినారు ఇక్కడ.
అవును, దానికి మళ్ళీ వేరే దాంతో మీరు చేయాలి.
చేస్తాం ఇక్కడ లీగల్
మొక్క నాటేస్తే అది అల్లుకుపోతుంది, అలా వదిలేయడానికి లేదు. Then బోటింగ్ చిన్నపిల్లలు కొన్ని ఉన్నాయి.
ఇక్కడ ఫుడ్ కోర్ట్
నెక్స్ట్
అమౌంట్ ఇచ్చి పొద్దున్న సాయంత్రం వచ్చి వాళ్ళు క్లీన్ చేసి పోయేటట్టు మాట్లాడుతున్నాం. వాళ్ళకేం సంబంధం లేకుండా మేము ఫుడ్ కోర్ట్ లాగా
సో అదైతే ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ఉండండి, అది మీరు వేసి చేస్తారు. ఓకే, ఇది కూడా ఒకసారి రేట్స్
ఓకే. రేట్స్ ఏం లేదు, మనం చూద్దాం రండి మేడం.
అంటే.
They will prefer to come here.
అంతే. మంచూరియన్ నూడిల్స్ కానీ రైస్ కానీ ఇవన్నీ ఓన్లీ. చికెన్ ఐటమ్ అంటే మామూలుగానే ఉంటుంది.
సో కిచెన్లో ప్రాపర్ క్లీన్లీనెస్ ఇక్కడే రెడీ చేస్తారు ఫుడ్.
ఫుడ్ ఆఫీసర్ ఒకసారి వచ్చి చెక్ చేశారు. మొత్తం లోపల రెడీ చేస్తాం. ఇక్కడ సర్వింగ్ మేడం, బయట ఇక్కడ కూర్చుంటారు, బయట కూర్చుంటారు.
పంపిస్తాను. ఫుడ్ కంట్రోల్ కూడా వెనక వైపు ప్రాపర్గా క్లీన్ చేయించండి.
మేడం ఈ రేట్ ఎక్కువ సార్, రేట్ ఎక్కువ
ఇవి ఇవన్నీ వెరిఫై చేయిస్తా.
చేసి నామినల్ రేట్సే మేడం, ఎక్కువ ఏం ఉండదు. మనం ఒక్క రూపాయి కూడా తీసుకోము దీన్ని.
అదే నేను ఒక్క
మేము కూడా సర్వే కావాలి మేడం. ఇక్కడ ఊరికి అనవసరంగా వేరే వాళ్ళకి బయట వాళ్ళకి తీసుకొని అనవసరంగా. ఇది రేట్స్ ఇక్కడే ఉన్నాయి మేడం. బయట వచ్చేసి 250, 450, 300, 150, 200
చాలా ఇది పద్ధతి కాదు చూడు.
సో
అట్లా వస్తుంది.
నువ్వు తీసుకుంటున్నావు మనుషులకి
వీకెండ్స్కి డబుల్ ఉంటారు, వీక్ డేస్
మామూలు నార్మల్ సార్. లోపలికి వెళ్దాం మేడం. కిచెన్ ఉంది చూడండి ఒకసారి.
చూడు.
ఫ్రూట్ జ్యూసెస్
ఇది కూడా నీట్గా.
అవతల అన్ని ఫ్రీ మేడం. అక్కడ పెద్దోళ్ళగా ఉన్నాయి.
అవన్నీ ఫ్రీ.
లేదు మేడం, ఇవి ఫ్రీ. అక్కడ నుంచి మొత్తం ఏం చేసుకుంటూ వెళ్తారు.
దీనికి వాటర్ ఇన్ఫ్లో ఎటువైపు నుంచి?
ఆడ ట్యాంక్స్ ఉన్నాయి కదా మేడం, అక్కడ ఒకటి ఉంది. ఇక్కడ కొత్తది కట్టించిన ట్యాంక్ ఇక్కడ ఉంది. అది 400 ml, ఇది వచ్చేసి 1200 ml. ఇది రెగ్యులర్గా ఓన్లీ రైతుల కోసమే వాడతారు. ఇది ఎప్పుడన్నా దానిలో అయిపోయినప్పుడు మాత్రమే దీనిలో నీళ్ళు మన తాగడానికి వాడతారు. ఇప్పుడు ప్రెసెంట్ ఇదే
సో మున్సిపల్కి ఆర్ఎండ్ ఇంకా డెవలప్ చేయాల్సింది.
డెవలప్ చేయాలి కొద్దిగా. ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయి మేడం. టైం రాకముందు.
ఫ్రీ.
ఇప్పుడు సారు.